రెడీగా రావాల్సిందిగా శ్రీ శ్రీ వీరమ్మస్వామి ఆశ్రిత బిఆర్ బుల్స్ కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముళ్ళపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు మొదటిగా రెడీగా ఉండాలి. రెండవ జతగా వరాహ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రితు కనిగిరి గురవారెడ్డి గారు, మిట్టపల్లి, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు రెండవ జతగా రెడీగా ఉండాలి. మూడవ జతగా దేవస్థానం తరపున ఎవరు ముందొచ్చే వారి పేరు నమోదు చేస్తామండి. నాలుగవ జతగా శ్రీ పట్టాభి రామస్వామి ఆశ్రితు పొందుగుల రుద్రాంజనేయ రెడ్డి గారు, మిట్టపల్లి వారు నాలుగవ జతగా రెడీగా ఉండాలి. ఐదవ జతగా శ్రీ లింగమయ్య స్వామి ఆశ్రిత బిహెచ్కే బుల్స్ గచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు కమ్మాయి, డిఎస్ఆర్ బుల్స్ తండూరి శ్రీరాములు గారి, కుంటగారిపల్లె వారు ఐదవ జతగా రెడీగా ఉండాలి. ఆరో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రితు జాలరెడ్డి వెంకటరెడ్డి గారు, జి కొత్తపల్లి వారు ఆరో నెంబర్ వారికి పుట్ట. ఏడో జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రితు ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిదవ జతగా డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదవ జతగా విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు తొమ్మిదవ జతగా. 10వ జతగా దేవినేని పెద్ద ఆదినారాయణ గారు, ముట్ల గంగారం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. 11వ జతగా సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు, బి చెల్లపల్లి, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. 12వ జతగా బిహెచ్కే బుల్స్ గచ్చినారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకవీడు, డేగా లింగ జత 12వ జతగా. 13వ జతగా గుత్తికొండ రామయోగి తాత ఆశ్రతు నీలం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. జతలో మంచి కాంపిటీషన్ అన్ని చివరిలో ఉన్నాయి. పోటీ 9:30 మొదలవుతుంది. బహుమతి దాతలు మరియు కమిటీ పెద్దలందరూ కూడా ఆ యొక్క కార్యక్రమానికి విచ్చేసి పోటీలు ప్రారంభించి విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులు, గ్రామంలోని.